NCSF సారంగాపూర్ చక్కెర ఫ్యాక్టరీని తెరిపించాలి అనే డిమాండ్తో ఐదున జరిగే రైతు సదస్సును విజయవంతం చేయండి. చెరుకు ఉత్పత్తిదారుల సంఘం కన్వీనర్ ఆకుల పాపయ్య. NCSF సారంగాపూర్ చక్కెర ఫ్యాక్టరీని ప్రభుత్వం తెరిపించి నడిపించాలి అనే డిమాండ్తో ఈ నెల ఐదవ తేదీన జిల్లా కేంద్రంలోని ప్రగతి నగర్ మున్నూరు కాపు కళ్యాణ మండపంలో చెరుకు ఉత్పత్తిదారుల సంఘం ఆధ్వర్యంలో జరిగే చెరుకు రైతు సదస్సును విజయవంతం చేయాలి అని కన్వీనర్ ఆకుల పాపయ్య కోరారు. ఒకటి రెండు ఇరవై ఇరవై ఐదు శనివారం రోజున ఆర్యానగర్లో గల చెరుకు నాయకులు నా పోచారం సంతోష్ నివాసంలో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో మాట్లాడారు పాపయ్య. తెలంగాణ సహకార రంగంలో కొనసాగిన ఏకైక చక్కెర ఫ్యాక్టరీ NCSF సారంగాపూర్ చక్కెర ఫ్యాక్టరీ అని, ఇది నిజామాబాద్లో నాలుగు శాసనసభ నియోజకవర్గ పరిధిలోని డెబ్బై గ్రామాల్లో ఇప్పటికీ చెరుకు పెట్టడానికి రైతులు సిద్ధంగా ఉన్నారని, రేవంత్ రెడ్డి ప్రభుత్వం వెంటనే ఫ్యాక్టరీని తెరిపించి నడిపించాలి అని డిమాండ్ చేశారు.
ఈ నెల ఐదు తారీఖున మున్నూరు కాపు కళ్యాణ మండపం ప్రగతి నగర్లో చెరుకు ఉత్పత్తిదారుల సంఘం సదస్సు ఉంటుంది. దీనికి రైతులందరూ, చెరుకు రైతులందరూ హాజరు కావాలని చెప్పేసి కోరుతున్నాము. ఇందులో మనము మన సారంగపూర్ చక్కెర ఫ్యాక్టరీని ఎట్లా స్టార్ట్ చేసుకుందాం, వరి ఒకటే కాదు చెరుకు ఆర్జరి పంట, ఆ పంటలు గిట్ట అయినట్టయితే భూములు దెబ్బతినకుంటూ ఉంటాయి. ఇక్కడ ఈరోజు యువకులందరూ కూడా చాలా మంది ఈ చెరుకును పండించడానికి ఎప్పుడో ముప్పై ఐదు నలభై టన్నులు తీసేది ఇవాళ అరవై డెబ్బై నుంచి ఎనభై టన్నుల దాకా తీసడానికి అవకాశం ఉంది. సారంగ చక్క సారంగపూర్ చక్కెర ఫ్యాక్టరీని అది బెల్లం ఫ్యాక్టరీగా చేసినట్టయితే బాగుంటుంది అని చెప్పేసి పాలకులను మనం విజ్ఞప్తి చేయడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం దీన్ని స్టార్ట్ చేస్తామని చెప్పేసి ఇంకా వాయిదాలు వేస్తుంది. దాన్ని మనం ఎట్లా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ ఫ్యాక్టరీని స్టార్ట్ చేసుకొని ఈ ప్రాంత రైతులందరికీ ఉపయోగపడేటట్లు మనం అందరం కూడా సదస్సులో ఒక నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇందులో కాంగ్రెస్ కు సంబంధించిన వాళ్ళు కానీ, బీజేపీకి సంబంధించిన వాళ్ళు, అట్లాగే టీఆర్ఎస్ కు సంబంధించిన వాళ్ళు, కమ్యూనిస్టులు, అన్ని రకాల పక్షాల వాళ్ళ రైతులందరూ కూడా హాజరైతారు. హాజరు కావాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.